Konaseema జిల్లా AtreyapuramMandal వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత SriVenkateswaraSwamy వారి ఆలయంలో 35 రోజుల వ్యవధిలో హుండీ లెక్కింపు బుధవారం ఆలయ ప్రాంగణంలో నిర్వహించారు. భక్తులు విరాళాల రూపంలో పెద్ద మొత్తంలో మొక్కుబడులు సమర్పించారు. ఈ సందర్భంగా మొత్తంగా 1,87,33,487 రూపాయలు, 47 గ్రాముల బంగారం, 1 కిలో 240 గ్రాముల వెండి స్వీకరించినట్లుగా దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు వెల్లడించారు.
ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా AtreyapuramMandal వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ SriVenkateswaraSwamy వారి ఆలయంలో ఈ రోజున హుండీలు లెక్కించగా మెయిన్ హుండీ ద్వారా 1,41,69,487 రూపాయలు, అన్నప్రసాదం హుండీల ద్వారా 45,63,842 రూపాయలు, వెరసి 35 రోజులకు గాను 1,87,33,329 రూపాయలుగా సొమ్ముగా రావడం జరిగింది. అలాగే బంగారం 47 గ్రాములు, వెండి 1 కేజీ 240 గ్రాములు, 6 దేశాల నుంచి 25 విదేశీ కరెన్సీ నోట్లు వచ్చినాయి. ఇందులో మందపల్లి ఏసీ గారు సురేష్ బాబు, అలాగే మరి inspector J Ramalingeswararao, PVS Kameswararao grade 2 EO కూడా పాల్గొన్నారు. ఇందులో అర్చక స్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, సేవకులు, మరి కెనరా బ్యాంక్ మరియు చైతన్య గ్రామీణ బ్యాంక్ లక్ష్మీపురం వారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.